సింగరేణి మండలంలో చిన్నమడంపల్లి పంచాయతీ పెద్దమడంపల్లి రైతు దార్ల సంపత్ కుమార్ సంపత్ కుమార్ దార్ల సంపత్ కుమార్ వేసిన తోట ఇది. ఈ విత్తనం దాదాపు నేను దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై ఎకరాలు చూసిన దాంట్లో ఇది కొంచెం నెంబర్ వన్గా అనిపించింది. ఈ విత్తనం వేసుకోవటానికి రైతుకి ఎవరికైనా అన్ని భూములలో మంచిగా అనువుగా ఉంటుందని చెప్పి నా నాకున్న అనుభవం ప్రకారంగా నేను చెప్తున్నా. నేను గతంలో సింగరేణి మండలంలో ఎన్నో సంవత్సరాలు పంటలు పండించి దగ్గర దగ్గర పదిహేను ఇరవై ఎకరాలు కూడా వేసి చేసిన, కానీ నాకు ఇట్లా ఈ విత్తనం వచ్చినంత మంచిగా ఫస్ట్ నుంచి కూడా ఈ రకంగా క్రాప్ రావటం కానీ తెగుళ్ళు కొంచెం తట్టుకుని అన్ని రకాలుగా మంచిగా ఉందని నా అభిప్రాయం.
ఈ ఇత్తనం నాటిన కాడ నుంచి మీరు చూసారా బాబాయ్?
వేసిన కానీ చూసిన ఫస్ట్ తడి పెట్టేటప్పుడు నేను వచ్చిన నీళ్ళు ఇట్ట కాదు అట్లా కాదు వేస్ట్ అయితే అని చెప్పి చెప్పింది కూడా నేనే.
ఇది ఆ,
చెప్పి రెండు తల్లు అట్లా రెండు కాలువలు కట్టి నువ్వు ఖచ్చితంగా నువ్వు ఈ సంవత్సరం పీడి పెట్టాలని చెప్పింది చెప్పింది నేను.
ఓకే ఓకే బాబాయ్, ఓకే బాబాయ్. ఇది సాగర్ సీడ్స్ వారిది సాగర్ డబల్ వన్ బాబాయ్.
వేసిన నెల రోజులకే
ఇది నీ మీ
సాగర్ డబల్ వన్ అని చెప్పి మనోళ్ళు జూలూరుపాడ జూలూరుపాడు నుంచి తీసుకురావటం జరిగింది.
ఆ, జులూరుపాడు
వాళ్ళు చెప్పిన విధంగానే విత్తనం కూడా మంచిగానే అనుకూలంగా ఈ భూమికి సహకరించింది, మంచి కాపు వచ్చింది.
జులూరుపాడులో సీతారామ ట్రేడర్స్.
రైతులు ఎవరైనా వేసుకోవచ్చు, అన్ని రకాలుగా అనువుగుందని చెప్పి నా అభిప్రాయం.
మీ మీరు చేసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈ తోట కాసిన దాన్ని బట్టి ఎన్ని క్వింటాలు వస్తుంది బాబాయ్ అంచనా?
ఈ నాకు తెలిసి దగ్గర దగ్గర నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తుందని నా ఆలోచన.
ఓకే బాబాయ్, సరేనండి, thank you.